శ్రీమాత్రే నమః. జూన్ మాసంలో ద్వాదశ రాశుల ఫలితాలు. జూన్ మాసం నవగ్రహ స్థితి. రవిగ్రహం జూన్ పద్నాలుగు వరకు వృషభ రాశి, జూన్ పదిహేను తర్వాత మిథున రాశిలో ఉంటారు. రవిగ్రహం జూలై పద్నాలుగు వరకు కూడా మిథున రాశిలో ఉంటారు. బుధుడు మిథున రాశిలో స్వస్థానంలో ఉంటారు. శనీశ్వరుడు మీనరాశిలో సంవత్సర కాలమంతా ఉంటారు. గురుగ్రహం మిథున రాశిలో సంవత్సర కాలమంతా ఉంటారు. రాహువు కుంభరాశిలో, కేతువు సింహరాశిలో, కుజుడు కూడా సింహరాశిలోనే ఉంటారు. శుక్రుడు మేషరాశిలో ఉంటారు. ముఖ్యమైన సూచన: మూడం ఉన్నప్పుడు మూడంలో శుభకార్యాలు చేయకూడదు. వివాహమైన, శంకుస్థాపన అయినా, గృహప్రవేశమైన ఇలా ఏ మేజర్ శుభకార్యమైనా చేయకూడదు. మూడు అనేది మూడు నెలల పాటు ఉంది. టెన్త్ జూన్ నుండి ఎయిత్ జూలై వరకు మూడం ఉంది. మరలా థర్టీయత్ నవంబర్ నుండి thirteenth February two thousand twenty six వరకు మూడం ఉంది. కనుక గురుబలం ఎక్కువగా ఉన్నవారు వీలైనంత తొందరగా మీ మీ పనులను మూడం లేని సమయంలో అయ్యేటట్లు కష్టపడి ప్రయత్నించి సాధించుకోండి. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఈ జూన్ మాసంలో సప్తమ స్థాన స్థిత రవి ఈ వారంలో అష్టమంలోకి వెళ్తున్నారు. అష్టమ రవి యొక్క దోషము ఉంటుంది. కుజుని యొక్క స్తంభన మారిపోయిన తర్వాత పెద్ద ప్రభావం ఏమీ చూపించదు. తొమ్మిదవ స్థానంలో ఉన్న కుజుడు దశమ స్థానంలోకి వస్తున్నా విపరీతమైన మార్పుగా చెప్పుకోనక్కర్లేదు. అష్టమంలోని గురువుతోటి రవి యుతి జరుగుతుంది. ఈ రాశి వారికి అర్ధాష్టమ రాహు యొక్క దోషం ఉన్నది. పంచమ స్థాన స్థిత శనీశ్వరుడు ఉన్నారు. దీర్ఘ సంచార గ్రహాలు కానీ మరి ఏ ఇతర గ్రహాలు కానీ చూస్తున్నప్పుడు గోచారపరంగా అంత బలం అనేది వృశ్చిక రాశి వారికి లేదు. అంటే తొమ్మిది గ్రహాల్లో అడపాదడప శుక్రుడు, చంద్రుడు, బుధుడు యోగించినప్పటికీ పెద్ద గ్రహాలు ఎక్కువ కాలం సంచరించేటటువంటి గ్రహాల తాలూకు అనుకూలతలు వృశ్చిక రాశి వారికి లేవు. ఈ పరిస్థితి వలన అనిశ్చితి నెలకొంటుంది. అనిశ్చితి అంటే ఈ నెలలో ఉండే పరిస్థితులు. ఒకరితో మనం స్నేహం చేస్తున్నాం, ఈ స్నేహం ఎంతో కాలం సాగదు. ఈ ఉద్యోగం చేస్తున్నాం, ఈ ఉద్యోగం ఎంతో కాలం నిలవదు. లేదా మనకి డబ్బు ఉంది, ఎంతో కాలం ఈ డబ్బు మన దగ్గర ఉండదు. మనకి కారు ఉంది, మనకి ఎంతో కాలం ఈ కారు మన దగ్గర ఉండదు అనేటటువంటి అనిశ్చితికి సంబంధించినటువంటి ఆలోచనలు వస్తాయి. నెగిటివ్ థాట్స్ పెరుగుతూ ఉంటాయి. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. అటు వృశ్చిక రాశి వారికి కాకుండా వీరి చుట్టూ ఉండేటటువంటి వాళ్ళకి సమస్యలు ఎక్కువగా ఉంటాయి. కుటుంబ సభ్యులకో, మిత్రులకో, ఇంకొకరికో, సంతానానికో ఏదో ఒక సమస్య. ఆ సమస్యల గురించి మానసికంగా వీళ్ళు స్ట్రగుల్ అవుతారు. వాళ్ళ ప్రాబ్లమ్స్ని మానసికంగా వీళ్ళు తీసుకోవడం ద్వారా స్ట్రగుల్ అవుతారు. ఇది ఒకటి గొప్ప విషయం. అలాగే ఎంత చేయండి, ఎంత కష్టపడండి, కావలసినంత గుర్తింపు రాదు. శారీరక శ్రమ ఎక్కువగా ఉంటుంది. అనవసరమైన ప్రయాణాలు చేయవలసి వస్తుంది. ముఖ్యమైనటువంటి వస్తువులు బంగారు వస్తువులు లేదా గ్యాడ్జెట్స్, ఎలక్ట్రికల్ వస్తువులు, ఫోన్స్, కెమెరాస్ ఏవి ఉంటే అవి ఇతరులు దొంగలించడానికి లేదా మీరే ఎక్కడైనా పెట్టి మర్చిపోవడానికి లేదా ప్రయాణం చేస్తూ నడుస్తూ ఉన్నప్పుడు పాకెట్ నుంచి సెల్ ఫోన్ పడిపోతుంది. ఇలా వస్తువులు జారి విడుచుకోవడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీ వస్తువుల పట్ల శ్రద్ధ అవసరం. అది ఒక రూపాయి వస్తువైనా లక్ష రూపాయల వస్తువైనా సరే దాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉండడం మీ యొక్క ముఖ్యమైనటువంటి బాధ్యతగా చెప్పవచ్చును. అలాగే నిందారోపణలు చేయకూడదు. ఎవరి మీద కూడా అకారణంగా నిందారోపణలు చేయకూడదు. తత్ఫలితంగా మీకు చెడ్డ పేరు వస్తుంది. ఎందుకంటే వాక్స్థానానికి సంబంధించినటువంటి దృష్టిలను గూర్చి చూసుకుంటే గురువు రవులు యొక్క దృష్టి ఉన్నది. ఎప్పుడైతే ఈ దృష్టి ఉంటుందో మీరు చెప్పినటువంటి విషయాలు ఇతరులు నమ్మరు. ఎవరి మీదనైనా మీరు లేనిపోని చాడీలు చెప్తే మీకు చెడ్డ పేరు వచ్చి మిమ్మల్ని దూరం పెట్టే పరిస్థితులు ఉన్నాయి. అందువలన మీరు మాట్లాడేటటువంటి మాట ఎంత తక్కువగా ఉంటే ఈ నెలలో అంత మంచిది. సాధ్యమైనంత వరకు మాట్లాడకూడదు. మాటల ప్రవాహం కింద వచ్చేస్తుంది. ఈ మాట మాట్లాడదాం, ఆ మాట మాట్లాడదాం, అసలు కట్ చేసేసి ఏ మాట మాట్లాడకూడదు. ఇది ప్రధానంగా గుర్తుపెట్టుకోవాల్సిన రెండవ సూచన. ఇక ఉద్యోగ సంబంధమైనటువంటి విషయాలు, వ్యాపార సంబంధమైన విషయాలు ఈ రాశి వారికి చాలా మిశ్రమంగా ఉన్నాయి. భుక్తికి వెళ్ళిపోతుంది, అంటే తినడానికి లోటు ఉండదు. కానీ ఏదైనా పైన లగ్జరీస్ అంటే పలానా ఊరు వెళ్దాం, పలానా విహారయాత్ర చేద్దాం అంటే దానికి డబ్బు ఉండదు. అలాగే పలానా ఇది కొందాము, పలానా బట్టలు కొనుక్కుందాము, పలానా వాహనాలు కొనుక్కుందాము అంటే అప్పు చేసి కొనుక్కునేటటువంటి పరిస్థితి. ఇలా ఏంటంటే వృశ్చిక రాశి వారికి సపోర్ట్ లేదు. ఎంతసేపు వీళ్ళే కష్టపడాలి. చివరాఖరికి ఇంట్లో కూర్చొని ఇంట్లో వారిని ఫ్యాన్ వేయమన్నా ఎవరూ వెయ్యరు. ఈ పరిస్థితులే ఉంటాయి. కాబట్టి ఈ సపోర్ట్ దొరకదు అనేటటువంటి విషయాన్ని దృష్టిలో పెట్టుకుంటే ఎవరో వచ్చి సహాయం చేస్తారు, మిరకల్స్ జరుగుతాయి అనేటటువంటి వాతావరణం లేదు. స్వశక్తిని నమ్ముకొని ముందుకు వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. వృశ్చిక రాశి వారు ఈ మాసంలో మరింత అనుకూల ఫలితాలు సాధించడానికై విఘ్నేశ్వరుని యొక్క ఆరాధన చేయడం చెప్పదగినటువంటి సూచన. శుభం భూయాత్.